హాయ్ అండి, ఇప్పుడు నేను మంచి హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను. ప్రోటీన్ లడ్డు చాలా అంటే చాలా మంచిది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు చక్కగా రోజుకొక లడ్డు ఇస్తే చాలు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటో చూపిస్తాను ఇప్పుడు. అవిసె గింజల లడ్డు అనమాట. ఇవి ఒక కప్పు తీసుకుంటున్నాను. అవిసె గింజలు ఒక కప్పు, అలాగే తురుముకున్న బెల్లం ఒక కప్పు, పల్లీలు ఆల్రెడీ వేయించుకున్నాను. వేయించేసి అరకప్పు పల్లీలు. నెక్స్ట్ నువ్వులు కూడా అరకప్పు. ఇవి బాదం, ఇవి 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటాయన్నమాట ఈ బాదం. నెక్స్ట్ వచ్చేసి ఇవి గుమ్మడి గింజలు, ఇవి కూడా సేమ్. అలాగే జీడిపప్పులు కూడా సేమ్. ఇవి బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు ఇవి సేమ్ సేమ్ తీసుకున్నాను. అంటే 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ అవిసె గింజలు ఉన్నాయి కదా, వీటిని వేయించుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు తీసుకున్నాను. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూని నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడో తెప్పించాను, దాదాపుగా 1 మంత్ అవుతుంది. ఇంకా ఈ రోజు కుదిరిందనమాట చేయటానికి. అసలు ఎంత హెల్తీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజుకు ఒక లడ్డు ఇస్తే చాలు, చాలా అంటే చాలా మంచిది. ఇంకేం చూడండి, చిట్టపట్లాడుతూ ఉన్నాయి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొంచెం లేట్ అయినా దగ్గరుండి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూసారుగా ఎలా చిట్టపట్లాడుతున్నాయో. ఎవరి మీద కోపం ఉన్నప్పుడు ఎలా చిట్టపట్లాడుతూ ఉంటారో అలా చిట్టపట్లాడుతూ ఉన్నాయి అన్నమాట. అలా చిట్టపట్లాడుతున్నప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అమ్మో, స్టవ్ బంద్ చేసి తీసేస్తున్నా. ఇవి మొహం మీదే పడేలాగా ఉన్నాయి. స్టవ్ బంద్ చేసి తీసుకోవటం సేఫ్ అన్నమాట. నెక్స్ట్ నువ్వులు వేయించుకుంటాం. అన్నీ కొలత రెడీ చేసి పెట్టుకున్నాను నేను ముందే. అవిసె గింజలు కప్పు తీసుకుంటే మీ పల్లీలను నువ్వులు అరకప్పు. లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రోజు నువ్వులు తీసుకుంటే కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటాం. చూడండి, వీటిని కూడా వేయించి ఇదే ప్లేట్లోకి తీసేసుకున్నా. బాదం, జీడిపప్పులు కూడా వేసేస్తున్నా.
అమ్మో, కరెంటు పోయింది. ఈ లైట్ ఎంతవరకు ఉంటుందో ఏమో. ఇన్వర్టర్ పాడైపోయింది అనమాట. ఇన్వర్టర్ పాడైపోయింది. ఏ క్షణంలో అయినా ఈ లైటు ఆగవచ్చు. ఆగిపోయింది. చిన్న లైట్ తెచ్చుకున్నా. ఇందులోనే గుమ్మడి గింజలు కూడా వేసేస్తున్నా. బాదం, గుమ్మడి గింజలు, జీడిపప్పులు ఇవి వేయటం వలన ఏంటంటే హెల్తీతో పాటు టేస్ట్ కూడా బాగుంటాయి. అంతే చాలు, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఓన్లీ అవిసె గింజలు అయితే అంత టేస్ట్గా తినాలనిపించదు అనమాట. ఇవి వేయటం వలన టేస్ట్ ఎక్కువ ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అలాగనమాట. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇక కరెంట్ రాలేదు కదా, కరెంట్ వచ్చిన తర్వాత ఈలోగా ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేస్తా, మళ్ళీ కలుసుకుందాం. ఇవి చల్లారిని చక్కగా కరెంటు కూడా వచ్చేసింది. అవిసె గింజలు చల్లారిని, నువ్వులు చల్లారిని, కరెంటు కూడా వచ్చేసింది. ఈ చల్లారేలోపే వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, మరి బరక బరకగా కాకుండా మెత్తగానే పట్టుకోండి. దీన్ని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకో. పల్లీలు, నెక్స్ట్ బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు ఇవి కూడా వేసేసుకోవాలి. అలాగే ఇలాచి. మెత్తగా అవ్వాలి, ఇలా మెత్తగా అవ్వాలి. ఆల్రెడీ ఇది తురుముకున్న బెల్లమే, ఇది వేసేస్తున్నా. బెల్లం కప్పు, బెల్లం కూడా 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. అవిసె గింజలు 1 కప్పు, బెల్లం 1 కప్పు, మిగిలినవన్నీ హాఫ్ కప్పు హాఫ్ కప్పు. ఇంకొకసారి ఇప్పుడు ఇది కూడా ఇందులోకి తీసేసుకోవాలి, ఇదే ప్లేట్లోకి. బెల్లం వేసాం కదా, పల్లీలు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ముద్దగా అవుతుంది. ఇంకా బెల్లం వేసాం కాబట్టి ఇంకా ముద్దగా అయింది. ఇదంతా చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఇది ముద్ద అవ్వాలి కదా, లడ్డూలాగా రావాలి. ఇలా ఆల్రెడీ ఇలా అంటే ముద్దగా ఉంది. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసామనుకోండి, నెయ్యి యాడ్ చేసుకొని ఉండలు చేసుకుంటే చక్కగా ఉండలు వస్తాయన్నమాట. ఆల్రెడీ ఇది ముద్దగానే ఉంది, ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే ఏంటంటే మనకి ఉండ చేసుకోవటానికి బాగుంటుంది. అందుకే నెయ్యి యాడ్ చేస్తున్నా. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఒకసారి నెక్స్ట్ ఇక ఇందులో నెయ్యి వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మంచిగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా చక్కగా మొత్తానికి పట్టాలి కదా. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. మనకి ఉండ చుట్టుకోవటానికి రావాలన్నమాట. అలా చూసుకొని నెయ్యి యాడ్ చేసుకోండి. మీకు ఏ సైజు కావాలో చూసుకొని. అలాగే మహిళలకి అసలు చాలామందికి జుట్టు పెరగటం కోసం ఎన్నో రకాలుగా వాడుతూ ఉంటారు కదా. అసలు ఎవరికి ఇష్టం ఉండదు హెయిర్ అంటే, చాలా పొడవుగా ఉండాలి అలా అనుకుంటూ ఉంటారు కదా. దానికోసం ఎన్నో ఎన్నో వాడుతూ ఉంటారు. చక్కగా అవిసె గింజలు రెగ్యులర్గా వాడారంటే జుట్టు కూడా బాగా పెరుగుతుంది.
అలాగే కారపొడి, అలాగే మనం దోశలు చేసుకున్నప్పుడు జీలకర్ర పొడి అని ఆ పొడి ఇలా చల్లుకుంటాం కదా కారపొళ్ళు, అలాగే దీన్ని కూడా కారపొడిలా చేసుకొని చక్కగా దోశలు చేసుకున్నప్పుడు చల్లుకోవచ్చు. అలాగే ఆకుకూరలు చేసుకున్నప్పుడు ఆకుకూరల పైన కారపొడిలాగా వేసుకోవచ్చు. అన్నింట్లో ఆకుకూరలు వేసుకోవచ్చు, దోశల పైన వేసుకోవచ్చు. రోజుకు ఒక ముద్ద కారపొడి చక్కగా కొంచెం అంత నెయ్యి వేసుకొని కూడా ఈ పొడి వేసుకొని తినవచ్చు అనమాట. చాలా అంటే చాలా మంచిది, క్యాన్సర్ నివారిస్తుంది, అలాగే అన్ని రకాలుగా మంచిది. కాబట్టి రెగ్యులర్గా మనం అవిసె గింజల్ని డైట్లో చేర్చుకోవటం మంచిది. చూడండి రౌండ్గా నేను చెప్తూ ఉన్నా, ఇది తిప్పుతూ ఉన్నా, చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో లడ్డు. చూసారు కదా, ఇలా అన్ని లడ్డు అలాగే అన్నీ ఇదే విధంగా నేను ఉండలు చేసుకుంటాను. లడ్డూలన్నీ రౌండ్గా చేసి పెట్టేశాను.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వలన ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనండి, బాయ్.